హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి సీరియల్ ఎలా ఉందో చదివిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. అలాగే కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయటం మర్చిపోకండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 51. బైక్ పార్క్ చేసి దిగిన అబ్బాయి ఫేస్ చూసేందుకు అందరూ ట్రై చేస్తున్నారు. అందరి ముందు హే పదండి, మనకెందుకు, క్లాస్కి వెళ్దాం, టైం అవుతోంది అని చెప్పింది. కానీ వర్షిణి కూడా అతను ఎవరో చూడాలన్న కోరిక కలిగింది తనకు. అందుకే కొంచెం ముందుకు వెళ్ళి అక్కడి నుండి అతన్ని చూసేందుకు ట్రై చేసింది. స్టైల్గా బైక్ దిగి క్యాప్ తీసి ఫేస్ డౌన్ చేసుకుని తన హెయిర్ని సెట్ చేసుకుంటూ ఉన్నాడు అతను. ఇంతలో తన చుట్టూ చేరిన అమ్మాయిలంతా పడి పడి తనతో క్లోజ్గా మాట్లాడేందుకు ట్రై చేస్తున్నారు. వర్షిణి తన బ్యాచ్ మెంబర్స్ అంతా ఎంత ట్రై చేసినా తనని చూసేందుకు కుదరలేనంతగా అందరూ అతడిని కప్పేస్తున్నారు. బయటికి చెప్పకపోయినా ఒక సీనియర్ గురించి కాలేజ్ మొత్తం అంతలా అట్రాక్ట్ అవుతున్నారంటే ఖచ్చితంగా చూసి తీరాల్సిందే అన్నట్లు వర్షిణి కూడా ఇంకా కాస్త పక్కకు జరుగుతూ చూసేందుకు ట్రై చేసింది. కొంచెం కొంచెం అతను కనిపించాడే కానీ తన ఫేస్ చూడటానికి అస్సలు కుదరలేదు వర్షిణికి. అందుకే ఇంకాస్త ట్రై చేస్తోంది వర్షిణి చూసేందుకు. సర్లేండే, అతను ఎవరైతే మనకెందుకు, ఇంత పెద్ద కాలేజీలో చదువుతూ ఇంతమంది తన వెనక ఫాలో అయ్యేలా చేస్తున్నాడంటే ఖచ్చితంగా బాగా డబ్బున్న పార్టీ అయి ఉంటాడు. పైగా అటువంటి వాళ్ళకి చదువు తక్కువ, బలుపు కాస్త ఎక్కువే ఉంటుంది. క్లాస్కి పోదాం అంది రాగిని విసుగ్గా. ఉండవే, ఎప్పుడు సినిమాల్లో చూడటం తప్ప నిజంగా ఒక అబ్బాయి గురించి ఇంతలా వెంటపడే అమ్మాయిల్ని నేను ఎక్కడా చూడలేదు. పైగా వీళ్ళంతా లో క్లాస్ కూడా కాదు, హై క్లాస్ అమ్మాయిలే. అంటే ఖచ్చితంగా అతను సినిమా హీరోలాగా ఉంటాడేమో, చూసి పోదాం అంది బ్యాచ్లో షర్మిల. సరే షర్మిల, నువ్వు చూస్తూ ఉండు, కనిపిస్తే ఎలా ఉన్నాడో మాకు చెప్పే అని అక్కడి నుండి వెనక్కు తిరిగింది సరళ. ఇంతలో అతనిని చూసేందుకు కొమ్మల చాటుగా ట్రై చేస్తున్న వర్షిణిని గమనించింది సరళ. నవ్వుతూ వర్షిణికి దగ్గరగా వెళ్ళి, ఏంటి మేడం అంతగా చూడాలి అనిపిస్తున్నాడా, కనిపించాడా మరి అంటూ అడిగింది సరళ కొంటిగా నవ్వుతూ. ఛ, నేనేమీ తనని చూడడానికి ట్రై చేయటం లేదు, మీరంతా చూస్తూ ఉంటే ఒక్కదాన్నే క్లాస్కి వెళ్ళటానికి చిరాకు అనిపించి అలా నిలబడ్డా అంతే అని మాట్లాడకుండా చకచకా నడుచుకుంటూ తన డిపార్ట్మెంట్లోకి వెళ్ళిపోయింది వర్షిణి.
వర్షిణి మాటలు విని చిన్నగా నవ్వుకుంది సరళ. ఆ తర్వాత నెల రోజుల వరకు సీనియర్స్కి ఎగ్జామ్స్ అవ్వడంతో వర్షిణి బ్యాచ్ సేఫ్ జోన్లోనే ఉండిపోయారు. తనతో పాటు చదువుకునే కొంతమంది స్టూడెంట్స్ వాళ్ళని అల్లరి పెట్టినా, ఏవో సరదాగా ఆట పట్టించినా పెద్దగా పట్టించుకునేది కాదు వర్షిణి. తన పిన్ని పూర్ణ అనే మాటల ముందు ఇవేమీ కొత్తగా బాధగా కూడా అనిపించలేదు తనకి. పైగా వర్షిణి బాగా చదవటంతో క్లాస్లో ఏ సబ్జెక్ట్లో క్వశ్చన్ అడిగినా హ్యాండ్ రైజ్ చేసి నేనున్నానంటూ ఆన్సర్ ఇవ్వడంతో లెక్చరర్స్తో పాటు మిగిలిన స్టూడెంట్స్ కూడా తనని పెద్దగా ఏమీ అనటానికి నచ్చేవారు కాదు. తను డీసెంట్గా ఉంటూ చదువుకుంటోంది కాబట్టి తన పాటికి తనని విడిచిపెట్టేవారు. అందుకే చదువు మీదే కాన్సన్ట్రేషన్ చేసింది వర్షిణి. ఒకరోజు సరదాగా అందరూ రూమ్లో ఉన్నప్పుడు, ఏ సండే కదా, సరదాగా వార్డెన్ అడిగి అవుటింగ్కి వెళ్దామా అంటూ ఉత్సాహంగా అడిగింది రాగిణి. సరే వెళ్దాం, చాలా సరదాగా ఉంటుంది కదా, రోజంతా ఈ నాలుగు గోడల మధ్యలో ఏదో తప్పు చేసిన ఖైదీలా తలదించుకుని ఉండి హెల్త్ పేరుతో వాళ్ళు పెట్టే ఉప్పు కారం లేని చప్పిడి తిండి తిని నాకు కూడా నోరంతా చచ్చుబడిపోయింది. అబ్బా విసుగొస్తోంది బాబు, సరదాగా బయటకు వెళ్ళి అలా రెస్టారెంట్లో తిని వస్తే ఎంత బాగుంటుందో అంటూ అందరూ సరే అంటూ ఒప్పుకున్నారు. మీరంతా వెళ్ళండి, నాకు ఇంట్రెస్ట్ లేదు అంటూ నిట్టూర్చింది వర్షిణి. ఏంటమ్మా ఎక్స్ట్రాలా? అయినా రూమ్లో ఉండి ఏం చేస్తావే, మేమంతా బయటకు వెళ్తుంటే హ్యాపీగా మాతో పాటు రావచ్చు కదా అంది సరళ. లేదు సరళ, నాకు అవుటింగ్పై పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. పైగా నేను బయటకు వెళ్ళే సందర్భాలు కూడా చాలా తక్కువ. నేను సరదాగా బుక్సే చదువుకుంటాను, మీరు వెళ్ళి రండి అంటూ క్యాజువల్గా చెప్పింది వర్షిణి. అబ్బో బుక్స్ అంట, మేం చదవమా ఏంటి? ఒక్కరోజు బయటకు వెళ్తే చదువే ఆగిపోతుందా? నోరు మూసుకుని పదవే, అక్కడికేదో మా అందరికంటే నీకే ఎక్కువ మార్కులు వస్తే సన్మానం చేసేస్తారు అన్నట్లు తెగ బిల్డప్ కొడుతున్నావుగా అంది రాగిణి. అలా కాదు, నాకు చాలా ఇష్టమైన బుక్స్ కొన్ని ఉంటాయి. అవి చదువుతూ ఉంటే మనసుకి చాలా ప్రశాంతంగా ఆనందంగా అనిపిస్తుంది. అందుకే కనీసం వారంలో ఒక్కరోజైనా అది చదవకపోతే నాకు మనసంతా ఏదో వెలితిగా అనిపిస్తుంది. అర్థం చేసుకోండర్రా ప్లీజ్ అంటూ రిక్వెస్ట్గా అడిగింది వర్షిణి. ఏం పుస్తకం?
ఆ శిశిర వసంతం పుస్తకమేనా? బోరింగ్. టెక్నాలజీ ఇంతగా పెరిగిపోతున్న రోజుల్లో కూడా పుస్తకాలు చదవడం ఏంటే పిచ్చి కాకపోతే. ఆన్లైన్లోకి వెళ్తే లక్షల స్టోరీస్ ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఇంకా కొంతమంది కథలు రాస్తారు చూడు, అబ్బబ్బబ్బబ్బబ్బా, చదువుతుంటే ఒళ్ళంతా ఏదో మైకం కమ్మినట్టుగా అయిపోతుంది. అటువంటి కథలు చదవాల్సిన ఏజ్లో ఇంకా ఈ పాత చింతకాయ పచ్చడి పుస్తకాలు పట్టుకుని వేలపడతావేంటే వర్షిని అంటూ విసుక్కుంది ఆ బ్యాచ్లోనే ఉండే పుష్ప. ఆపు పుష్ప, నాకు నువ్వు చెప్పేలాంటి కథలు సినిమాలు నచ్చవు, ఇలాంటివే నచ్చుతాయి. అసలు ఆ బుక్స్ చదువుతుంటే ఎంత బాగుంటుందో తెలుసా? మన సొంత మనిషి మనతో మాట్లాడుతున్నట్టు, ఒక కన్న తల్లి బిడ్డకు ప్రేమగా లాలనగా మంచి చెడు చెప్తున్నట్టు టైమే తెలియదు తెలుసా అంటూ ఆ బుక్నే తలుచుకుంటూ సంతోషంగా చెప్పింది వర్షిని. తల్లి, నీకు నీ పుస్తకానికి ఓ దండం. నీతో ఉంటే ఈరోజు బలవంతంగా అయినా మా చేత కూడా ఆ శిశిర వసంతాన్ని చదివించేలా ఉన్నావుగా, కాబట్టి నిర్మోహమాటంగా మేము బయటికి వెళ్ళిపోతాం, నువ్వే బుక్ చదువుకుంటూ కూర్చో అని చెప్పి విసుక్కుంది షర్మిల. పురుగులకేం తెలుసు పులిహోర రుచి అన్నట్టు మీ ఆలోచనలు అంతవరకే ఉంటాయి. ఒక్కసారి పుస్తకం చదివితే ఒక్కదాని తరువాత ఒకటి అన్నట్లు వాళ్ళు రాసిన వాల్యూమ్స్ అన్నీ చదువుతారు తెలుసా, అంత బాగుంటాయి అంటూ మూతి తిప్పుకుంది వర్షిని వాళ్ళ వైపు కాస్త కోపంగా ఓరకంట చూస్తూ. సరే అమ్మా తల్లి, నీకో నమస్కారం, నీ పుస్తకానికో నమస్కారం. నువ్వు హ్యాపీగా కూర్చుని ప్రశాంతంగా చదువుకో. మేమైతే ఇక అస్సలు నీ మాటలు వినడానికి కూడా సిద్ధంగా లేం. పదండర్రా, త్వరగా తయారై వార్డెన్ దగ్గర పర్మిషన్ తీసుకుని సరదాగా తిరిగేసి వద్దాం అంటూ తన ఫ్రెండ్స్ అంతా రెడీ అవ్వటానికని వెళ్ళిపోయారు. హమ్మయ్యా అనుకుని గట్టిగా ఊపిరి పీల్చుకుని హ్యాపీగా బెడ్పై బోర్లా పడుకుని కాళ్లను పైకెత్తి అటూ ఇటూ ఊపుతూ తనకు ఎంతో ఇష్టమైన శిశిర వసంతం బుక్ ఓపెన్ చేసింది వర్షిని. తన పుస్తకాలు చదవటం మొదలుపెట్టాక శిశిర వసంతం పేరుతో వచ్చిన చాలా పుస్తకాలు ఇప్పటికే చదివింది. ఒకదాన్ని మించి ఒకటి అన్నట్లు తనకు ఎంతగానో నచ్చే ఆ బుక్స్ని ఒక్కటి కూడా మిస్ చేయకుండా చదువుతూ ఉంటుంది వర్షిని. బుక్లో మొదటి పేజీ తెరిచింది. వికసించే పుష్పం వినోదాల జీవితం బై శిశిర వసంతం అన్న పదాలు చూడగానే వెంటనే ఒక క్యూట్ స్మైల్ వచ్చింది వర్షిని పెదవులపై. ఇక అప్పుడు బుక్ చదవటం మొదలుపెట్టిన వర్షిని మధ్యాహ్నం భోజనం కూడా మర్చిపోయి చదువుతూ సాయంత్రం మళ్ళీ తన ఫ్రెండ్స్ తిరిగి వచ్చే వరకు అదే పనిలో నిమగ్నమై ఉండిపోయింది. సరదాగా ఉదయం నుండి తిరిగి తమకు నచ్చినవన్నీ తిని కావలసిన వస్తువులు కొనుక్కుని నవ్వుకుంటూ హాస్టల్కి వచ్చారు తన స్నేహితులంతా. తాము బయటకు వెళ్ళినప్పుడు ఏ పొజిషన్లో వర్షిని ఉందో తిరిగి వచ్చే సమయానికి కూడా బుక్ చదువుతూ వర్షిణి అలానే ఉండటం చూసి ఆశ్చర్యపోయారు తన స్నేహితులంతా. తాము చూస్తున్నది కలో నిజమో కూడా అర్థం కాలేదు వాళ్ళకి. వర్షిణి, ఏంటే ఇంకా నువ్వు పుస్తకం చదువుతూనే ఉన్నావా? కనీసం మధ్యాహ్నం భోజనమైనా తిన్నావా అని అడిగింది సరళ ఆశ్చర్యపోతూ. ఉష్, don't disturb, ఇంకా 3 పేజెస్ మాత్రమే మిగిలున్నాయి, అవి కూడా చదివిన తర్వాత మాట్లాడతాలే అని మళ్ళీ పుస్తకంలోకి బుర్ర దూర్చేసింది వర్షిణి. అయ్యో పిచ్చి మొహందానా, దీన్ని ఎవరు ఇష్టం అనరే వర్షిణి, పిచ్చి అంటారు. అయినా అంతలా పిచ్చి పడేంతగా ఆ పుస్తకంలో ఏముందే బాబు, ఏది ఒకసారి ఇటివ్వు అంటూ తీసుకోబోయింది సరళ. ఏం చూస్తావు, చూసినా నీకేం అర్థమవుతుందని, మీకు ఇలాంటివి నచ్చవన్నారు కదా, నన్ను చదువుకొనియండి అని కోపంగా బుక్ తీసుకుని నడుచుకుంటూ కారిడార్లోకి వెళ్ళి కూర్చుంది వర్షిణి. పుస్తకం చదవటం పూర్తయిన తరువాత తనతో పాటు తెచ్చుకున్న పెన్ పేపర్ బయటకు తీసింది. ఆ ఆథర్ రాసే ప్రతి ఒక్క బుక్ చదవటం, అందులో తనకు నచ్చిన నచ్చని అంశాలను నోట్ చేసి లెటర్లా వాళ్ళకు పంపించడం వర్షిణికి అలవాటు. అందరి పుస్తక రచయితలా కాకుండా వర్షిణి పెట్టే ప్రతి ఒక్క లెటర్కి ఖచ్చితంగా రిప్లై వస్తుంది. కానీ ఆ రచయితకు సంబంధించిన వివరాలేవి వర్షిణికి తెలియదు. అయినా కూడా ఆ పుస్తకం చదవటం, అందులో చెప్పే విషయాలు ఇంట్రెస్టింగ్గా ఉండడంతో వర్షిణి బాగా కనెక్ట్ అయ్యింది. ఆ బుక్స్కి చిన్నగా మొదలైన అలవాటు ఒక పిచ్చిలా మారిపోయింది. తన మనసులో ఉన్న ప్రతి భావాన్ని ఆ రచయితకు రాసి పంపించేది. అలాగే ఆ రచయిత నుండి కూడా వర్షిణికి లెటర్స్కు తగిన విధంగా సమాధానం రాసి వచ్చేవి. తన లెటర్ పూర్తవుతూనే అది పోస్ట్ చేయమని ఇచ్చేందుకు వాచ్మెన్ దగ్గరికి వెళ్తున్న వర్షిణి దగ్గరకు వచ్చింది సరళ. అంటే అన్నానంటావు కానీ వర్షిణి, ఏంటే ఈ కాలంలో కూడా ఈ పిచ్చి? ఇంకా పుస్తకాలు చదవటం, వాటి గురించి ఇలా లెటర్స్ రాస్తూ పంపించటం. అసలు ఆ పుస్తకం రాసిన వ్యక్తి ఆడో మగో తెలియదు, వాళ్ళు ఏ వయసు వాళ్ళో తెలియదు. అన్నిటికీ మించి నువ్వు లెటర్ రాస్తే రిప్లై ఇస్తారో లేదో కూడా తెలియదు. ఏమీ తెలియకుండా అంతగా ఎడిక్ట్ అవ్వటం మంచిది కాదే అన్న సరళతో, నిజమే సరళ, నువ్వు చెప్పిన దానికి ఒప్పుకుంటాను, కానీ ఒక్కటి అడుగుతా, నిజం చెప్తావా అంది వర్షిణి. సరే అన్నట్లు తలూపింది సరళ. నీకు ఏ హీరో మూవీస్ అంటే ఇష్టం అని అడిగింది వర్షిణి. ఆలోచించకుండా టక్కున చిరంజీవి మూవీస్ అని చెప్పింది సరళ. వెరీ గుడ్, అంటే అతను నటించి రిలీజ్ అయిన ప్రతి మూవీ నువ్వు చూస్తావు కదా అన్న వర్షిణి ప్రశ్నకి అవును అన్నట్లు నవ్వుతూ తలూపింది సరళ.
మరి ఆ చిరంజీవి గారు నీతో ఎప్పుడైనా మాట్లాడారా? కనీసం నీకెప్పుడైనా నా సినిమాలు ప్రతి ఒక్కటి చూస్తున్నందుకు ధన్యవాదాలు సరళ అని చెప్పారా అన్న వర్షిణి ప్రశ్నకు ఆశ్చర్యంతో గుడ్లు తేలేసి చూసింది సరళ. అసలు ఏం మాట్లాడుతున్నావు వర్షిణి? చిరంజీవి గారేంటి, నాకు లెటర్ రాయటమేంటి? నేను తనకు అభిమానిని, తన నటన, డ్యాన్స్ అన్నీ నాకు నచ్చుతాయి కాబట్టి మూవీ చూస్తాను. దానికి నువ్వు అడిగిన ప్రశ్నకి రిలేషన్ ఏంటి అంటూ ఆశ్చర్యపోయింది సరళ. నువ్వు చెప్పిన సమాధానమే రిలేషన్ని చూపిస్తోంది. ఒక వ్యక్తిని చూసి వాళ్ళ యాక్షన్, డ్యాన్స్, మాటలు నచ్చి ఇష్టపడతారు అందరూ. గుండెల్లోనే కోవెల కట్టుకుంటారు. మనకి సమాధానం చెప్పరు అని తెలిసి కూడా వాళ్ళ గురించి ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు మనమే వెతుక్కుంటాం. వాళ్ళు మనల్ని అడగరు అని తెలిసి కూడా వాళ్లకు సంబంధించిన ప్రతి విషయాన్ని తెలుసుకోవాలని ఉవ్విళ్ళూరుతాం. సేమ్ అలానే నాకు కూడా ఈ రచయితన్నా తను రాసే బుక్స్ అన్నా అమితమైన అభిమానం. ఇక రాసేది ఆడ మగ, చిన్న పెద్ద అన్నది పక్కన పెడితే తన రచనలు మనసుకు ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తాయి. ఆ బుక్స్ చదువుతూ ఉంటే నా ఒంటరితనాన్ని పోగొట్టుకున్నట్టుగా రిలీఫ్గా అనిపిస్తుంది. నువ్వు ఇష్టపడే హీరో నీకు సమాధానం ఇవ్వకపోవచ్చు, కానీ బుక్ చదివి నేను పెట్టే ప్రతి ఒక్క ప్రశ్నకు నాకు సమాధానం వస్తుంది. అలాగే నా రచనలకు రిప్లై ఇస్తున్నది కూడా ఒక లేడీయే అని నా నమ్మకం. అందుకే నేను కూడా పెడుతూ ఉంటా. ఏంటి నమ్మకంగా లేదు కదా? ఈసారి లెటర్లో మన కాలేజ్ అడ్రస్ ఇచ్చాను, చూస్తూ ఉండు, వితిన్ 1 వీక్ నాకు రిప్లై ఇక్కడికే వస్తుంది, అప్పుడే నువ్వు నమ్ముతావు అంటూ నవ్వి వెళ్ళిపోతున్న వర్షిణిని ఆపింది సరళ. వర్షిణి, కాలేజ్ అడ్రస్ ఇవ్వకు. నీకు లెటర్ వచ్చింది అని తెలిస్తే ఆ చెత్త మొహం బ్యాచ్ వాళ్ళు ఉన్నారు కదా, ఖచ్చితంగా ఏడిపించే అవకాశం ఉంటుంది. నా మాట విని ఇక్కడి నుండి లెటర్ పంపించకు, అలాగే ఈ అడ్రస్ ఎవ్వరికీ తెలియనివ్వకు అంది సరళ. అవును సరళ, నేను ఈ విషయమే ఆలోచించలేదు. ఛా, అక్కడ ఇంట్లో మా పిన్ని, ఇక్కడ కాలేజీలో వీళ్ళంతా నిజంగానే నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. ఎప్పుడూ భయంగానే బ్రతకాల్సి వస్తుంది. అక్కడ అంటే నా స్నేహితురాలు ఇంటికి లెటర్స్ వచ్చేలా చేసేదాన్ని, మరిప్పుడు ఇక్కడ ఏం చేద్దాం అంటూ ఆలోచిస్తున్న వర్షిణితో ఐడియా అంది సరళ.
ఒక పని చెయ్యి, మన వాచ్మెన్ రాము చాలా మంచివాళ్ళు, ఆ అంకుల్కి రిక్వెస్ట్ చేసి వాళ్ళ ఇంటి అడ్రస్ ఇస్తానని చెప్పు. అలా అయితే ఒకవేళ నీకు రిప్లై వచ్చినా అక్కడికే వస్తుంది కదా, సో మనకి ప్రాబ్లం ఉండదు, ఏమంటావ్ అంది సరళ కనుబొమ్మలు ఎగరేస్తూ గొప్పగా ఫీల్ అవుతూ. వెంటనే సరళను గట్టిగా హత్తుకుని ముద్దు పెట్టుకుంది Varshini. Thank you so much Sarala, అలానే చేస్తాను అని సంతోషంగా వెళ్ళింది. సరళ చెప్పినట్టే వాచ్మెన్ రాముని రిక్వెస్ట్ చేసి తన అడ్రస్ లెటర్లో రాసి పంపించింది. రిప్లై కోసం ఎదురు చూస్తోంది వర్షిణి. సీనియర్స్కి ఎగ్జామ్స్ కాబట్టి టెన్షన్ లేకుండా హ్యాపీగా కాలేజీకి వెళ్ళి వస్తున్నారు మన వర్షిణి బ్యాచ్. ఆ రోజుతో ఎగ్జామ్స్తో పాటు సెమిస్టర్ హాలిడేస్ కూడా పూర్తయిపోయాయి. సీనియర్ బ్యాచ్ కాలేజ్లోకి రీ ఎంటర్ అయ్యింది. విషయం తెలుస్తూనే కాస్త కంగారు మొదలైంది బ్యాచ్ మొత్తానికి. వాళ్ళు ఊహించినట్టుగానే ఆ రోజు లంచ్ అవర్లో వర్షిణి బ్యాచ్ని టార్గెట్ చేశారు స్వీటీ బ్యాచ్. ఈసారి స్వీటీ బ్యాచ్తో ఒక వైలెంట్ బాయ్స్ బ్యాచ్ కూడా యాడ్ అయ్యారు. వర్షిణి వాళ్ళను అల్లరి పెట్టేందుకు ర్యాగింగ్ పేరుతో మితిమీరటమే కాదు, పర్సనల్ విషయాలు అడుగుతూ వల్గర్గా కమెంట్ చేయటం కూడా మొదలుపెట్టారు అందరూ. అది చూసిన వర్షిణి కోపంతో ఆపండి అంటూ గట్టిగా అరిచింది. ఏంటి మీరు చేస్తున్నది? ఊరుకుంటున్నాం కదా అని మరీ ఎక్కువ చేస్తున్నారు. వెంటనే నేను వెళ్ళి ప్రిన్సిపల్కి కంప్లైంట్ ఇస్తాను అంది వర్షిణి కోపంగా. ఏంటమ్మా కంప్లైంట్ ఇస్తావా? ఏమనిస్తావు? అసలు మొదటి నుండి చూస్తున్నా నీకు నోరు బాగా లేస్తోంది. ఈ రోజుతో నీ గొంతుకి వాయిస్కి చెక్ పెట్టాలి అనుకుంటున్నాను. ఏంటి అర్థం కాలేదా? నా మాటలు చాలా విచిత్రంగా ఉన్నాయా? నువ్వు కంప్లైంట్ ఇచ్చినా ఆ ప్రిన్సిపల్ నన్ను ఏమీ చేయరు, ఎందుకంటే తను మా అంకుల్. ఈ కాలేజ్లో మోస్ట్ ఆఫ్ the shares మా పేరు మీదనే ఉన్నాయి. అండర్స్టూడ్? సో నేను ఏది చెప్తే అదే ఈ కాలేజ్లో ఫైనల్ అంటూ అడ్డదిడ్డంగా మాట్లాడింది స్వీటీ. ఆశ్చర్యంగా చూస్తున్న వర్షిని చెంపపై చేత్తో కొడుతూ, అందుకే నీకు తగిన గుణపాఠం చెప్పాలి అనుకుంటున్నా అన్న స్వీటీ నెపోలియన్ అంటూ పిలిచింది. వర్షిణి బ్యాచ్లానే బాయ్స్లో వచ్చిన 10 మంది స్కాలర్షిప్ బ్యాచ్లో ఒక అబ్బాయి పేరు నెపోలియన్. పేరుకు తగ్గట్టుగానే నెపోలియన్ నల్లగా ఉంటాడు. వీడి పేరు నెపోలియన్. ఈరోజు ఈ నెపోలియన్ ఈ పొగరుబోతు వర్షినికి లవర్. ఇద్దరూ కలిసి ఈరోజు మన కాలేజ్లో మన ఎదురుగుండానే డేట్కి వెళ్ళబోతున్నారు. చూస్తావేంటి నెపోలియన్, డేట్కి వచ్చిన నీ లవర్ వర్షిణిని అలానే వదిలేస్తావా? పట్టుకుని గట్గా కిస్ చేయి, తనని హ్యాపీగా ఫీల్ అయ్యేలా చేయి, గో మ్యాన్ అంటూ గట్టిగా చెప్పింది స్వీటీ.
చుట్టూ ఉన్న వాళ్ళంతా సంతోషంగా నవ్వుతూ త్వరగా నెపోలియన్ నీ హీరోయిజం చూపించు అంటూ గట్టిగా అరుస్తూ క్లాప్స్ కొడుతున్నారు. అక్కడి నుండి తప్పించుకుని పారిపోయేందుకు ప్రయత్నిస్తున్న వర్షిణిని గట్టిగా పట్టుకుని రెండు చేతులు వెనక్కు తిప్పి పట్టుకుంది స్వీటీ గట్టిగా. తన ఫ్రెండ్స్ ఇద్దరూ హెల్ప్గా వర్షిణి కదలకుండా పట్టుకున్నారు. వర్షిణి బ్యాచ్ అందరినీ ఆ చుట్టుపక్కలకు రానివ్వకుండా వర్షిణిని రౌండప్ చేశారు స్వీటీ బ్యాచ్. అరే నెపోలియన్, ఈరోజు వర్షిణికి ముద్దు పెట్టకపోయావా జాగ్రత్త, రేపటికి నీ బుక్స్ కనిపించవు, ఆ తర్వాత వచ్చే ఎగ్జామ్స్ ముందు నీ హాల్ టికెట్ కనిపించదు, జాగ్రత్త అంటూ బెదిరించడంతో ఏం చేయాలో తెలియక వాళ్ళు చెప్పినట్టే చేయటానికి ఒప్పుకున్నాడు నెపోలియన్. సారీ వర్షిణి, నాకు తప్పటం లేదు అంటూ దగ్గరగా వస్తున్న నెపోలియన్ని సడన్గా ఆపింది స్వీటీ. ఏంటి స్వీటీ, ఇంట్రెస్టింగ్గా ఉంటే మధ్యలోనే ఆపేసావేంటి, కమాన్ కంటిన్యూ అంటూ అందరూ గొడవ చేయటం మొదలుపెట్టారు. హరే యార్, ఇలా ఊరికినే ముద్దు పెట్టేస్తే కిక్కేముంది, ఈ రోజుతో మొత్తం చెరిగిపోతుంది. అదే ఈ సీన్ కెమెరాలో బంధిస్తే జీవితకాలం గుర్తుండిపోతుంది కదా. పైగా ఈ వర్షిని పొగరు అణిగే వరకు మనకి కూడా ఒక అవకాశం ఉంటుంది, ఏమంటారు అని నవ్వుతూ అడిగింది స్వీటీ. వావ్, గ్రేట్ ఐడియా అంటూ వెంటనే అందరూ మొబైల్స్ ఓపెన్ చేసి వీడియో మోడ్ ఆన్ చేశారు. వర్షిని ఎంత తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నా కుదరకపోవడంతో ఏడుస్తూ గట్టిగా కళ్ళు మూసుకుంది. చుట్టూ ఉన్న అబ్బాయిలంతా కొట్టడంతో నెపోలియన్ కూడా తనకు ముద్దు పెట్టేందుకు దగ్గరగా వచ్చాడు. ప్లీజ్ అండి, నన్ను విడిచిపెట్టేయండి, కావాలంటే చదువు మానేస్తాను, ఈ కాలేజ్ కూడా మానేస్తాను అంటూ ఏడుస్తోంది Varshini. Come on Napoleon, do it fast అంటూ అందరూ చుట్టూ అరుస్తున్నారు. సరిగ్గా నెపోలియన్ వర్షిణికి దగ్గరగా వచ్చే సమయానికి గట్టిగా సౌండ్ వచ్చింది. ఒక్కసారిగా ఆగిపోయాడు నెపోలియన్. చుట్టూ ఉన్న వాళ్ళంతా షాక్ అయి చూస్తున్నారు. బైక్ గట్టిగా రైస్ చేస్తూ కోపంగా స్వీటీ వైపు చూస్తున్నాడు వరుణ్. హే వరుణ్, సమయానికి వచ్చావు, రా రా, మంచి సీన్ ఇక్కడ జరుగుతోంది, నువ్వు ఒక్కడివే మిస్ అయ్యావనుకున్నా, కరెక్ట్గా సమయానికి వచ్చావు అన్న స్వీటీ వైపు చూసి బైక్ స్టాండ్ వేసి దగ్గరగా వచ్చాడు వరుణ్. అదండి ఈరోజు ఎపిసోడ్ చూశారు కదా. ఇక వరుణ్ కూడా వాళ్ళలానే ఎంజాయ్ చేస్తాడా లేక వర్షిణిని కాపాడతాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు బోరింగ్గా చూసి వెళ్ళిపోతారేంటండి? మీ సొమ్మేదో అరిగిపోయేటట్లు చిన్న లైక్, ఎంతకంటే చిన్న కామెంట్ అయినా పెడితే ఎంతో హ్యాపీగా ఉంటుంది కదా. రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.